Hello hi, welcome to Vallika vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు short and sweet mini vlog ఏంటంటే, ఇంకా పిల్లల కోసం అని చెప్పి బనానా షేక్ అయితే చేస్తున్నాను. అది ఎలా చేస్తున్నాను ఏంటనేది చూసేయండి. ఇక్కడ ముందుగా అయితే బనానాస్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత వీటి పీల్ అనేది తీసుకోవాలి. పై తొక్క మొత్తం పూర్తిగా తీసేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక ఫైవ్ బనానాస్ అయితే తీసుకున్నానండి. ఇవి బనానాస్ అనేవి చాలా చాలా హెల్త్కి ఉపయోగపడతాయి అన్నమాట. డి సిక్స్ అలాగే క్యాలరీసు అధిక శక్తిని ఇస్తాయన్నమాట. హెల్త్కి ఎంతో ఉపయోగపడతాయి. అలాంటి బనానా షేక్ ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి. ఈ విధంగా పీల్ తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మిక్సీ జార్లో వేయగానే త్వరగా మిక్సీ అయితే అవుతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలండి. మొత్తం ముక్కలన్నీ హెల్త్కి ఎంతో మేలు చేస్తాయండి. బనానా తినడం వల్ల చాలా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. మన హెల్త్కే కాదు, మన హెయిర్కి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నమాట బనానా. ఇంక ఇప్పుడు వీటిలో కొంచెం పంచదార అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను కరెక్ట్గా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. చెప్పాను కదా ఎక్కువ షుగర్ వేసుకునే అవసరం లేదండి. అలాగే దీంట్లో కొంచెం తేనె అయితే వేసుకోవాలండి. తేనె వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా మంచిది. కొంచెం హనీ అయితే వేసాను. ఇంక ఇప్పుడు కొంచెం బూస్ట్ పౌడర్ అయితే వేస్తున్నాను. లేదు అంటే హార్లిక్స్ అయినా వేసుకోవచ్చు. మా పిల్లలు అయితే బూస్ట్ అయితే ఎక్కువగా ఇష్టంగా తింటారు, అందుకని చెప్పి ఇక్కడ నేను బూస్ట్ అయితే వేసానండి. ఇంక ఇప్పుడు దీంట్లో కొన్ని పాలు అయితే వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. మూత అయితే పెట్టేసి మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట.
చూసారా, ఆల్మోస్ట్ బనానా ముక్కలు అనేవి నలిగిపోయినాయండి. ఇప్పుడు కొంచెం పాలు అయితే వేసుకోవాలి. ఇంకా నేను సరిపడా పాలు అయితే వేసుకున్నాను. ఇంకొకసారి అయితే మిక్సీ అయితే పట్టాలి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఆల్మోస్ట్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. సో గ్లాస్లోకి అయితే సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, హెల్దీ హెల్దీ బనానా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు దీంట్లో ఫైనల్గా కొంచెం బూస్ట్ అయితే వేసుకొని సర్వ్ చేసుకోవడమే. హెల్త్కి చాలా చాలా మంచిది. పిల్లలు కూడా తాగడానికి అయితే ఇష్టపడతారు. సేమ్ బయట మనం జ్యూస్ షాప్లో ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుందండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. అలాగే బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.